రైతు సోదరులకి శరణార్థులండి. అందరూ ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. మనకేంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించి రైతు బంధు డబ్బులు విడుదలవుతున్నా కూడా చాలామంది అకౌంట్లలో కానీ ఫోన్లో మెసేజ్లో కానీ రాని పరిస్థితి అయితే కనిపిస్తుంది. రాని వారు చాలామంది ఆందోళన చెందుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు రైతు బంధు ఇస్తుందా లేకపోతే కట్ చేస్తుందా, అసలు ఏంటి? కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక వారం రోజులలోనే దాదాపుగా 10 ఎకరాల వరకు రైతు ఖాతాలలో డబ్బులు పడి పెట్టుబడి సాయం కింద ఉపయోగించుకున్న తీరున్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎందుకు వేయట్లేదు? మంత్రులేమో రైతు బంధు డబ్బులు పడుతున్నాయి, పడట్లేదనే వారిని చెంప పళ్ళ కొట్టండి అని కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ఏం జరుగుతుంది అని చెప్పేసి చాలామంది రైతులలో ఆందోళన ఉంది. అయితే ఈరోజు రైతు బంధుకి సంబంధించి కొంత సమాచారం మీకు తెలియజేయాలని వీడియో చేస్తున్నాను. మీరు కూడా ఇదే రీతిలో మీ తోటి మిత్రులు ఎవరైతే రైతు సోదరులు కావచ్చు, మీ తోటి మిత్రులు రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వాళ్ళకు కూడా వాట్సాప్ ద్వారానో లేదంటే ఏదో ఒక విధంగా షేర్ చేసి వాళ్ళకు కూడా రైతు బంధు గురించి వాస్తవాలు తెలియజేయండి. అండ్ మీరందరూ కూడా ఈ వీడియోని ఒక లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే మీ అందరికీ కూడా కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఒకటైతే కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా తాజాగా మంత్రి గారి కొన్ని వ్యాఖ్యలు చేశారు. విడతల వారీగా రుణమాఫీ అని చెప్పేసి, రెండోది ఈ నెలాఖరులోగా ఏదైతే రైతులకి రైతు బంధు అందిస్తామని చెప్పేసి అని అన్నామో అది కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని చెప్పేసి తాజాగా నిజామాబాద్ పర్యటనలో ఉన్న మంత్రి ఈ సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారనమాట. అయితే కేంద్ర ప్రభుత్వం నుండి తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలను అప్పుగా తీసుకున్నదనమాట. ఈ అప్పుగా తీసుకున్న దాంట్లలో ఒకే రోజు, ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ 9వ తారీఖు నుండి రైతు బంధు డబ్బులు రైతుల ఖాతాలలో జమ చేయడం స్టార్ట్ చేసింది. అయితే మొదటి విడతలో అంటే మొదటి రోజు 5 కుంటల భూమి కలిగిన రైతుల ఖాతాలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు డబ్బులు వేసింది. కానీ మొన్న ఎప్పుడైతే 9,000 కోట్ల రూపాయలు రైతులకి అని కేటాయిస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పుగా తీసుకున్న సందర్భంగా 2 ఎకరాల వరకు ఒకరోజే ఎకరం పైబడిన వారికి రైతు బంధు డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. అది ఈ రోజు వరకు 2 ఎకరాల నుండి 3 ఎకరాలకు సంబంధించిన రైతుల మాత్ర ఖాతాలోనే పడ్డది. అయితే ఈ జనవరి ఎండింగ్ లోపు, జనవరి పూర్తయ్యేసరికి ఈ నెలాఖరు లోపు 15 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో 1 నుండి 15 ఎకరాల మధ్యలో ఉన్న రైతుల ఖాతాలలో ఈ రైతు బంధు డబ్బులను పోయిన ప్రభుత్వం ఏ విధంగా అయితే 5,000 రూపాయల లెక్క జమ చేసిందో అదే రీతిలో జమ చేయాలని చెప్పేసి ఒక ప్రణాళికని సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తుంది అనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 15 ఎకరాల వరకు ఈ నెలాఖరులో అంటే 29వ తారీఖు కల్లా, 31, 30కి సంబంధించి పక్కకు పెడితే 29వ తారీఖు కల్లా 15 ఎకరాల లోపు పట్టా కలిగిన రైతుల ఖాతాలలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ఈ రైతు బంధు డబ్బులకు సంబంధించి అర్థమైంది అనుకుంటున్నాను. వెంటనే మీ తోటి రైతు సోదరులతో పాటు మీ మిత్రులకు కూడా వాట్సాప్లో షేర్ చేసి తెలియజేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఒక్కసారి మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా, వస్తే ఎస్ అని చెప్పేసి, రాకుంటే నో అని చెప్పేసి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇవి తాజా సమాచారం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.